కాశీబుగ్గ డివిజన్లోని kaviti పోలీస్ స్టేషన్లో నమోదైన crime number thirty seven by twenty five murder కేసులో ఆ, చనిపోయిన కొంతాల మీనాక్షి ఏ, మరణంపై దర్యాప్తు అనేది ఇచ్చాపురం సిఐ గారు చేయడం జరిగింది. ఇచ్చాపురం సిఐ గారి యొక్క ప్రాథమిక దర్యాప్తులో భర్త అయిన కొంతాల దిలీప్ యొక్క పాత్ర ఉన్నదని గమనించి ఈ దర్యాప్తును కొనసాగించడం జరిగింది. ఈ దర్యాప్తులో ప్రాథమికంగా లభించిన ఆధారాల మేరకు భర్త కోసం విచారణ చేయగా, ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు తులసమ్మ టెంపుల్ లొద్దపుట్టి జంక్షన్ వద్ద ఆటోలో వెళ్తున్న నలుగురు వ్యక్తులతో ఆ, అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కొంతాల దిలీపు మరియు వనము దాసు, మెట్టూరు రవి, భానుప్రసాద్ అన్న వాళ్ళు నలుగురు కూడా ఆటోలో ఉన్నారు. వారి నలుగురిని మధ్యవర్తుల సమక్షంలో విచారణ చేయగా వారు నలుగురు కూడా ఈ నేరం చేయడంలోని వారి యొక్క పాత్రని అంగీకరించడం జరిగింది. ఇందులో కొంతల దిలీప్ అన్న వ్యక్తి ఈ ముగ్గురికి కూడా మూడున్నర లక్షలకి ఆ, తన భార్యని చంపితే ఇస్తానని చెప్పేసి ఒక అంగీకారం చేయడం జరిగింది. ఆ అంగీకారంలో భాగంగా ఆ, మెట్టూరు రవి, భానుప్రసాద్ ఇరవై ఎనిమిదో తేదీ నైటు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఆ, ఆర్ కరాపాడు నుంచి రైల్వే గేట్ దాటి ఆర్ కరాపాడు గ్రామం వెళ్తున్న దారిలో మట్టి రోడ్డుపై ఆ, మోటార్ సైకిల్ పైన వెళ్తున్న దిలీపు మరియు కొంతాల మీనాక్షి వెళ్తున్న సందర్భంగా మీనాక్షిని తలపై రాడ్లతో కొట్టి ఆ, చంపినట్లు వారు అంగీకరించడం జరిగింది. ఆ, ఇందులో యాభై వేల రూపాయలు ఆ, దాసుకి ఇచ్చినట్టు, మిగతా రెండు లక్షలు కూడా మెట్టూరు రవి ఆ ఆ సొమ్ముతో ఒక ఆటో కొన్నట్లు కూడా తెలియపరచడం జరిగింది. ముద్దాయిలను మధ్యవర్తి సమక్షంలో సోదా చేయగా వారి వద్ద ఆ, నాలుగు ఆ, సెల్ ఫోన్లు లభించాయి. అదేవిధంగా వారు ఈ నేరంలో ఆ, నేరస్థలానికి రావడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను కూడా, ఒక బైక్ను, ఆ, ఆ, అదేవిధంగా ఈ సొమ్ముతో కొన్న ఒక ఆటోను కూడా వశపరచుకోవడం జరిగింది.